ఏయూ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్లో జీవీఎల్ సంక్రాంతి మహాసంబరాలు అత్యంత వైభవంగా జరిగాయని మాజీ ఎంపీ జీవీఎల్ నరసింహారావు చెప్పారు. సంక్రాంతి మహాసంబరాలు జరిగిన ప్రాంగణంలో జీవీఎల్ media తో మాట్లాడారు. ఈ నెల 9 నుంచి ప్రారంభమైన వేడుకల్లో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు, గవర్నర్ కుంభంపాటి హరిబాబుతో పాటు చాలా మంది ప్రముఖులు పాల్గొన్నారన్నారు. ఈ ఏడాది ఆత్మనిర్భర్ సంక్రాంతిగా జరుపుకున్నామన్నారు. ఈ వేడుకల్లో సుమారు 3 లక్షల మంది పాల్గొన్నారని తెలిపారు. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
భోగి, సంక్రాంతి, కనుమ పండుగల్ని ఎప్పట్లాగానే తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు అత్యంత వైభవంగా జరుపుకున్నారు. అలాగే విశాఖపట్నంలో 9వ తేదీ, జనవరి 9వ తేదీ ప్రారంభించినటువంటి జీవీఎల్ మహాసంక్రాంతి వేడుకల పేరుతో మేము స్టార్ట్ చేసినటువంటి వేడుకలు, కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరిగాయి. జనవరి 9వ తేదీ మాజీ భారత ఉపరాష్ట్రపతి గౌరవనీయులు శ్రీ వెంకయ్య నాయుడు గారి ద్వారా ప్రారంభమైనటువంటి ఈ కార్యక్రమాలు జనవరి 11వ తేదీ, జనవరి 10వ తేదీ కేంద్ర మంత్రి, టూరిజం శాఖ మంత్రి శ్రీ సురేష్ గోపి గారు సంక్రాంతి వేడుకల్ని ఈసారి నేను ఆత్మనిర్భర సంక్రాంతి అని నామకరణం చేయటం జరిగింది. ప్రధాని నరేంద్ర మోదీ గారి సందేశం మేరకు, వారి యొక్క విజన్ మేరకు ఆత్మనిర్భర భారతదేశం కావాలి అంటే అందరం సంకల్పించుకోవాలి, స్వదేశీ వస్తువుల్ని ప్రోత్సహించాలని సంకల్పించుకోవాలి. దానికోసం 2.5 నుంచి 3 లక్షల వరకు ఇక్కడ మరి విశాఖ వాసులు ఈ ప్రాంగణానికి వచ్చి ఉంటారనేది ఒక అంచనా. సో అంత పెద్ద సంఖ్యలో ప్రజలు విచ్చేసినప్పుడు